QuickNewsAP news కి స్వాగతం.
ప్రముఖ పుణ్యక్షేత్రం గండిపోచమ్మ ఆలయం గోదావరి వరద ఉధృతికి నీట మునిగింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో గోదావరి ఒడ్డున కొలువై ఉన్న గండిపోచమ్మ ఆలయం గత 10 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నది ఉగ్రరూపం దాల్చడంతో అమ్మవారి ఆలయం పూర్తిగా నీట మునిగింది. ఆలయ పరిసర ప్రాంతాల్లో పోలీస్ సిబ్బంది రక్షణ చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ గోదావరి ఉధృతి రోజురోజుకు పెరుగుతుందని, పోచమ్మ తల్లి గుడి పూర్తిగా నీట మునిగిందని, ఆలయ పరిసర ప్రాంతాలకు ఎవరూ రావద్దని, గోదావరిలో చేపల వేటకు వెళ్లవద్దని మత్స్యకారులకు పోలీస్ సిబ్బంది సూచించారు. భక్తులెవరూ కూడా అమ్మవారి దర్శనం కోసం అనే ప్రయత్నం చెయ్యొద్దని, గుడి పూర్తి స్థాయిలో ఆలయం నిలిచిపోవడంతో అమ్మవారి పూజా కార్యక్రమం ఏమీ లేవని ఆలయ అధికారులు తెలిపారు.
గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి నీటి ఉధృతి పెరిగి బాగా పెరగడం జరిగింది. దాని నిమిత్తం ఈ దేవీపట్నం మండలం గండిపోచమ్మ గుడి దగ్గర టెంపుల్ కూడా మునిగిపోవడం జరిగింది. కాబట్టి భక్తులు, యాత్రికులు కూడా సదరు విషయాన్ని గమనించి ఎవరు కూడా రావద్దని చెప్పి పోలీసు వారి తరపున నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మత్స్యకారులు కూడా ఎవరు వేటకి వెళ్ళొద్దని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఈ గండిపోచమ్మ గుడి దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు సిబ్బందితో ఇక్కడ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.